Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, గోదావరి జిల్లాలో TDP జనసేన పోటీ చేసే స్థానాలు ఫైనలైజ్ అవుతున్నాయి. TDP జనసేన అభ్యర్థుల ఎంపిక దాదాపు ఒక కొలిక్కొచ్చినట్టు తెలుస్తోంది. తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం పంతొమ్మిది స్థానాలుండగా పది స్థానాల్లో TDP అభ్యర్థులపైన పూర్తి స్పష్టత వచ్చినట్టు తెలుస్తుంది. తుని నుంచి పార్టీ సీనియర్ నేత యనమల రామకృష్ణుడు కుమార్తె దివ్య, వరుపుల సత్యప్రభ ప్రత్తిపాడు, నిమ్మకాయల చినరాజప్ప పెద్దాపురం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అనపర్తి, దాట్ల సుబ్బరాజు, బండారు సత్యానందరావు కొత్తపేట, వేగుళ్ల జోగేశ్వరరావు మండపేట, గోరంట్ల బుచ్చయ్య చౌదరి రాజమండ్రి రూరల్, జ్యోతుల నెహ్రూ జగ్గంపేట నుంచి పోటీ చేయడం ఖాయమంటున్నాయి TDP వర్గాలు. రాజమండ్రి సిటీ నుంచి మరోసారి ఆదిరెడ్డి భవానీయే బరిలో దిగనున్నారని చెప్తున్నారు. జనసేనకు పొత్తుల్లో భాగంగా ఇప్పటి వరకు మూడు సీట్లు కేటాయించినట్టు తెలుస్తుంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ రాజానగరం, రాజోల్ సీట్లలో తమ అభ్యర్థులు పోటీ చేస్తారని ప్రకటించారు. ఆ రెండు స్థానాలతో పాటు కాకినాడ రూరల్లో కూడా పొత్తుల్లో భాగంగా జనసేనకు కేటాయించారని అంటున్నారు. పిఠాపురంతో పాటు మరికొన్ని స్థానాలను జనసేన కోరుతుంది. అయితే పిఠాపురంలో TDP మాజీ ఎమ్మెల్యే వర్మ ఇప్పటికే ప్రచారం ప్రారంభించారు. రామచంద్రపురం టికెట్ కోసం వాసంశెట్టి సుభాష్, డాక్టర్ కాడా వెంకటరమణ, రెడ్డి సుబ్రహ్మణ్యం, పిల్లి అనంతలక్ష్మి, కుడుపూడి వెంకటేశ్వరరావు, రెడ్డి అనంతకుమారి, మేడిశెట్టి సత్యనారాయణ పోటీలో ఉన్నారు. అమలాపురంలో మాజీ ఎమ్మెల్యే ఆనందరావు వైపు మొగ్గు ఉన్న మాజీ ఎంపీ బుచ్చి మహేశ్వరరావు కుమార్తె సత్యశ్రీ పేరు కూడా పరిశీలనలోకి వచ్చింది. పి గన్నవరం నుంచి మహాసేన రాజేష్, గంటి హరీష్, మోకా బాలగణపతి, మోకా ఆనంద్ సాగర్ పేర్లపైన అధినాయకత్వం కసరత్తు చేస్తోంది. రంపచోడవరం మాజీ ఎమ్మెల్యే వంతల రాజేశ్వరి, శిరీషాదేవి, సున్నం వెంకటరమణ పేర్లు పరిశీలనలో ఉన్నాయి. కాకినాడ అర్బన్ సీటు పైన ఇంకా స్పష్టతకు రాలేదు. ఇక్కడ వనమాడి సుస్మిత, వనమాడి వెంకటేశ్వరరావు, పెనుపోతు తాతారావు, గొండం చంద్రమౌళి పేర్లు వినిపిస్తున్నాయి. పొత్తుల్లో భాగంగా జిల్లాలో జనసేనకు ఐదు సీట్లు ఇస్తారని ప్రచారం జరుగుతుంది. బీజేపీతో పొత్తు ఉంటుందన్న ఊహాగానాలతో మరో నాలుగు స్థానాలు పెండింగ్లో పెట్టినట్టు తెలుస్తోంది. గత ఎన్నికల్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో TDP నాలుగు, జనసేన ఒకటి గెలవగా పద్నాలుగు స్థానాల్లో వైసీపీ గెలుచుకుంది. ఈసారి మెజార్టీ సీట్లు గెలుచుకునేలా కూటమి వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ ఈ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.